ఇదిగోండి ఇప్పటికీ ఒక ఎనిమిది బ్యాచ్ టాయిలెట్స్ ఉన్నాయి ఏది ఈ లారీలు డ్రైవర్లు ఆగడానికి ఇది వీటితో పాటుగా ఇదిగో ఇంకా ఫైర్ ఇంజన్లు నీళ్లు కడిగి పెట్టడానికి అందరూ ఇక్కడే పడుకున్నారు రాత్రి అంతా ఇవ్వ సరుకులు ఇలా వచ్చాయి హృదయ పూర్తిగా హృదయ స్పందనతో చెప్తున్న నా చీఫ్ మినిస్టర్ కి వందనాలు నా చీఫ్ మినిస్టర్ కి ధన్యవాదాలు నా సింగనగర్ కోసం మొత్తం రాష్ట్రాన్ని అంతా వదిలి ఈ ఒక్క ప్రాంతం కోసం కూడా కష్టం వచ్చిందని ఈ దేశ చరిత్రలో ఏ చీఫ్ మినిస్టర్ చేయింది నా కళ్ళ ముందర నా నగరానికి ఈ వ్యక్తి చేశాడు నేను ఆయనకి చేస్తున్నటువంటి చిన్న కృతజ్ఞానాలు మాత్రమే ఈ వీడియో అయితే ప్రతి వ్యక్తిగతంగా నేను చేసి ఉంటా మా అందరివి ఈ సముద్రంలో ఒక నీటి పట్టు ఈ ఈ ప్రభుత్వం చేస్తోంది మరి సెంట్రల్ గవర్నమెంట్ తెచ్చుకున్నాడు సొంతంగా తెచ్చుకున్నాడు ఇవన్నీ చూడాలి మీరు ఇదంతా వీళ్ళందరినీ మేనేజ్ చేయడానికి ఒక్కసారి ప్రజలు వచ్చి మీద పడితే ఇబ్బంది పడకుండా ఉండటం కోసం అని తొక్కిసి రాటకుండా ఐడియా ఇది మిత్రులారా ఇది ప్రభుత్వం చేస్తుంది ఇది నాకు స్వచ్ఛంగా స్వచ్ఛందంగా ప్రజలకు తెలియాలని చేస్తున్న వీడియో ఇక్కడ ఎక్కడ ఎవరు టీవీ నైన్ కానీ కానీ ఎవరు